ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాడో ఈ కాంబినేషన్లో ఈ కాపు ఓట్లన్నీ కూడా ఈ అలయన్స్కే వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఆ విషయం వైకాపాకి తెలుసు. అందువల్ల దీన్ని డైల్యూట్ చేయడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తున్నారండి. అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ని అతని ప్రభావాన్ని తగ్గించడానికి అతని పర్సనాలిటీ మీద, అతని ఇమేజ్ మీద జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా అటాక్ చేస్తున్నాడు. ఆ పార్టీలో కూడా అదే పనిగా రాస్తారు. ఆ తర్వాత ఏం చేస్తున్నారంటే అసలు కాపులకి ఈయన ప్రతినిధి కాదు అని చెప్పి మరొక నేరేటివ్ ఒకటి మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఈ ముద్రగడ పద్మనాభం, ఇక అంబటి రాంబాబు లాంటి వాడు ఎట్లాగో ఉంటారనుకోండి, బయట ఉండేటువంటి వాళ్ళు అనమాట, వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళ చేత ఏదో మాట్లాడించాలి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా, ఇట్లాంటి ప్రయత్నాలు బాగా చేస్తున్నారు. ఇందులో భాగంగానే లేటెస్ట్గా ఒక సమాచారం వచ్చిందండి. అదేమిటంటే వైసీపీ తెరపైకి వివి వినాయక్, డైరెక్టర్ వివి వినాయక్ కాకినాడ లేదా ఏలూరు ఎంపీగా బరిలోకి. ఇది ఆంధ్రప్రభలో వచ్చిందండి ఈ వార్త. పవన్కు జగన్ స్ట్రాంగ్ కౌంటర్, ఉత్తరాంధ్ర ఉమ్మడి ఉభయ గోదావరిపై ఫోకస్. ప్రముఖ దర్శకుడు వివి వినాయక్ రాజకీయ అరంగేట్రం చేయనున్నట్లు విశ్వసనీయ సమాచారం. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ముహూర్తం సిద్ధం చేసుకున్నట్లు తెలియవచ్చింది. ఇందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రముఖ నేతలు గత కొద్ది రోజులుగా హైదరాబాద్లో వినాయక్తో మంతనాలు జరుపుతున్నట్టు సమాచారం. వివి వినాయక్ ఎంట్రీతో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టు తెలియవచ్చింది. ఉత్తరాంధ్రతో పాటు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో కాపు వర్గం ఓట్లు చీలే అవకాశాలు ఉన్నాయనే సంకేతాలు అన్ని పార్టీలకు అందుతున్నాయి. ఈ నేపథ్యంలో పవన్కు ధీటుగా సినీ గ్లామర్లు గుప్పించగల సమర్థుడైన కాపు వర్గానికి చెందిన వివి వినాయక్ను రంగంలోకి దించాలని వైసీపీ అధిష్టానం నిర్ణయించింది. అతి త్వరలోనే ఆయన పార్టీ తీర్థం పుచ్చుకోనున్నట్లు వినికిడి. కాకినాడ లేదా ఏలూరు లోక్సభ స్థానం నుంచి ఆయన్ను బరిలో నిలిపే యోచనలో ఉన్నట్టు చెబుతున్నారు. సో ఇది విషయం. అంటే ఈ విధంగా రకరకాలుగా ప్రయత్నిస్తున్నారండి, ఒక రకంగా కాదు. ఇంకా వంగవీటి రాధాని అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం జరుగుతున్నాయి మరొక వైపు నుంచి. అటువైపు నుంచి ముద్రగడను కూడా వదిలేరు, ఇటువైపు వంగవీటి రంగాన్ని కూడా అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం జరుగుతోంది. కానీ అతను ఇంకా పూర్తిగా లోబడినట్టుగా లేడండి. ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియాలో వాళ్ళు కొన్ని వంగవీటి రాధాని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ ఒక పోస్టర్ చూశాను సోషల్ మీడియాలో, వంగవీటి రాధ ఆలోచించాల్సిన సమయం ఇదే, మీ తండ్రి రంగా గారు కాపుల ఆరాధ్య దైవం, మీ తండ్రి రంగా గారిని చంద్రబాబు దగ్గరుండి చంపించాడు. పచ్చి అబద్ధాలు చెప్పేస్తారండి, ఏమాత్రం ఇబ్బంది లేదు. రంగా నెత్తుటి మరకల ఎవరైతే చంపారని ఆరోపణలు ఉన్నాయో, ఎవరి మీద అయితే కేసు ఉందో ఆ కుటుంబానికి చెందిన వ్యక్తి ఇప్పుడు వైసీపీలో ఉన్నాడు, దేవినేని అవినాష్, అందరికీ తెలుసు. రంగా నెత్తుటి మరకల మీద విజయవాడ గడ్డ మీద టీడీపీ రాజకీయంగా ఎదిగింది అని ఈ విధంగా రాసుకుంటా, మీ తండ్రిని చంపిన పార్టీలో మీరు ఉంటే కాపు జాతి హర్షిస్తుందా, రాధాగారు మేల్కోండి, ఇదన్నమాట. ఈ విధంగా రాధా మీద ఏదో ప్రెషర్ తీసుకొద్దామని ఒక ప్రయత్నం అటువైపు నుంచి కొడాలి నాని కూడా ప్రయోగించారట. సో ఈ విధంగా రకరకాలుగా ఈ కాపు ఓట్లను చీల్చాలి అనేది ప్రయత్నం అండి. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రయత్నం చేసినా కూడా మామూలుగా చేయడు కదా, పెద్ద ఎత్తున చేస్తాడు. దీనిని జనసేన పార్టీ కానివ్వండి లేక పవన్ కళ్యాణ్ కానివ్వండి వాళ్ళు గ్రహించారు, అంతవరకు మెచ్చుకోవాలి. ఇది జరుగుతోంది, పెద్ద ఎత్తున వ్యూహాలు పన్నుతున్నారు వీళ్ళు, దీన్ని మనం ఎదుర్కోవాలని. అందుకని పవన్ కళ్యాణ్ స్వయంగా ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చాడు నిన్న. ఇందులో ఏంటంటే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి తప్పదని వైసీపీకి స్పష్టంగా తెలుస్తోందని, అందుకే కాపు పెద్దలను తనపైకి రెచ్చగొడుతోందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ లెటర్లో ఆయన రాసిందనమాట. కాపు సామాజిక వర్గంలో అత్యధిక శాతం జనసేనకు అండగా ఉండటాన్ని వైసీపీ జీర్ణించుకోలేకపోతోందని విమర్శించారు. అందుకే కులపరమైన అస్త్రాన్ని ప్రయోగిస్తోందని, అందులో భాగంగానే కాపు పెద్దలను రెచ్చగొట్టి పార్టీని బలహీనపరిచే దుష్ట ప్రయత్నాలు చేస్తోందని ఆరోపించారు. గురువారం ఆయన ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. సో అందరూ ఒక తాటి మీదకి రావాలి కాబట్టి మేము ఇలా వచ్చాము, మేము ఈ విధంగా పొత్తు పెట్టుకున్నాము అని చెప్పి చాలా పెద్ద లెటర్ రాశాడండి. జగన్ కాపు పెద్దలు ప్రశ్నించాలి అని కూడా అన్నాడు. కాపు రిజర్వేషన్ పోరాటాన్ని హింసాత్మకంగా మార్చిన మాస్టర్ క్రిమినల్ బ్రెయిన్ ఆ తర్వాత ఎటు మళ్ళిందో కాపు సామాజిక వర్గం గ్రహించింది. ఇదంతా ముద్రగడ వీళ్ల గురించి అన్నమాట. కాపులకు రిజర్వేషన్ ఇచ్చేది లేదని, కాపులకు బలమైన జిల్లాని అందరూ భావించే తూర్పుగోదావరిలోని జగ్గంపేటలో ప్రకటించిన జగన్ రెడ్డిని కాపు పెద్దలు ప్రశ్నించాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో కాపులకు ఇచ్చిన కోటాను తెలుగుదేశం పార్టీ ఇచ్చిందండి. ఈ కోటా దాన్ని తొలగించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కోటాను తొలగించిన వ్యక్తిని ప్రశ్నించాలి. కాపులను కాపు నాయకులతో తిట్టిస్తూ తూలనాడిస్తున్న వ్యక్తిని కాకుండా నన్ను దూషించడం వల్ల ఎవరికి ప్రయోజనమో గ్రహించాలి. కుట్రలు కుతంత్రాలతో అల్లిన వైసీపీ వలలో చిక్కుకోవద్దని నేను గౌరవించే కాపు పెద్దలకు సమనీయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. వైసీపీ ప్రాయోజిత అంటే స్పాన్సర్డ్ అన్నమాట విషపూరిత ప్రచారాలను, తప్పుడు అభిప్రాయాలతో కూడిన విశ్లేషణలు, వార్తలను విశ్వసించవద్దని చాలామంది కాపు విశ్లేషకుల్ని, వ్యాఖ్యాతలను కూడా దించుతారండి రంగంలోకి. ఆల్రెడీ ఉన్నారు, ఇంకా దించుతారు ముందు ముందు. సో విశ్లేషణలు, వార్తలను విశ్వసించవద్దని కాపు సామాజిక వర్గంతో పాటు ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నానని చాలా పెద్ద లేఖ, 2 పేజీల లేఖ రాశారండి. సో వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తారు. పవన్ కళ్యాణ్ ఎంత మేరకి వాళ్ళు చేసేటువంటి ప్రచారాన్ని ఎదుర్కోగలడు అనే దాని మీదనే ఆయన విజయావకాశాలు ఆధారపడి ఉంటాయండి.